డ్రెస్ మెటీరియల్స్ చూపించాం, ప్యూర్ శారీస్ కూడా మనం ఈ వీడియోలో చూసాం. ఒక సైడ్ చూస్తేనేమో పెయింట్ వేసినట్టుంది, ఇంకో సైడ్ డిజిటల్ ప్రింట్ ఉంది. అండ్ మేము చక్కగా కబుర్లు చెప్తూ ఉన్నాం, అది కూడా మీరు వినండి, బాగుంటుంది మా కన్వర్సేషన్. ఎంత బాగుంది అక్క, 1000 రూపీస్ అంటక్క.
హ్మ్.
ఒక్కొక్కటి నేను కంప్లీట్గా ఓపెన్ చేసేస్తున్నాను మీకు మంచిగా కనిపించడానికి. ఈ మధ్య నేను ఎక్కువ చీరలు కడుతున్నాను, నన్ను చూస్తున్నావు అక్క నువ్వు?
తెలిసేది. హ్మ్.
బాగున్నాయి అక్క?
బావుంది.
నేను బాగున్నానా, చీర బాగున్నా?
2 బావున్నాయి.
1295 నుండి 1395 వరకు ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది, ఎక్కడున్నా సరే కొరియర్ చేస్తాను. అక్క ఏందక్క ఈ కాటన్ ఎంత బాగుందక్క, నాకు కట్టుకోవాలనిపించింది, కట్టుకుంటే కూడా చాలా బాగుంది. మా ఆఫీస్లో వాళ్ళు కూడా అడిగారని చెప్పి వీడియో కాల్ చేసి మరీ సఖీలో శారీస్ తీసుకున్నాను. ఈ శారీ ఇచ్చారు హిట్లర్ అక్క, మా పద్మక్క ఇచ్చి ఈ శారీ కట్టుకురా అమ్మ అంటే ఏమనలేక ఏంటో కొంచెం పెద్దవాళ్ళు కట్టుకున్నట్టుంది, నాకు ఇచ్చింది ఏంటి అనుకున్నాను. కానీ కట్టుకున్న తర్వాత నిజంగా ఫీల్ ఎంత బాగుందో, లుక్ కూడా అంత బాగుంది.
మాకు సెవెంత్ క్లాస్‌లో మైథిలి మేడం అని ఉండేవారు. మనం అసలు కొద్దిగా మనుషుల్ని ఇంట్రెస్ట్‌గా చూడటం తక్కువ. సహజమైన లక్షణం ఉండవు కదా! మా మేడం మాత్రం బాగా అబ్జర్వ్ చేసేదాన్ని. చాలా సింపుల్‌గా హడావిడిగా వచ్చేవాళ్ళు చిన్న బాబుని వేసుకుని. ఆమెనే చూస్తూ టేబుల్ మీద కూర్చునేదాన్ని. ఆ టేబుల్ ముందు కూర్చునేదాన్ని. ఏంటే పొట్టి అలా చూస్తున్నావు అనేవాళ్ళు. ఆ శారీస్ కాటన్ అంత ఇష్టంగా సింపుల్‌గా ఉంటే అంత ప్యూర్ కాటన్ అవి ఇప్పుడు నేను బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఆ మైండ్ సెట్ ఇష్టం ఉండటం వల్ల ఏమో అలా ఐడెంటిఫై చేసేదని తెలియదు కానీ అసలు ఆ కాటన్స్ ఇప్పుడు లేవు మన దగ్గర.
ఇప్పుడు నేను చూడగానే మీ మేడం గుర్తొచ్చారా?
అలాంటివి ఇప్పుడు వస్తున్నాయి. అలా వచ్చేది నాకు.
సూపర్ కదా. ఇంకా అంతకన్నా నిజంగా అనుకున్నా అక్కేంటి ఈ శారీస్లో నన్ను కట్టుకోమంటుంది, కొంచెం పెద్దవాళ్ళకి బాగుంది మైథిలి.
మేడం పేరు కూడా నాకు అంత ఇష్టం, మైథిలి అని.
సో ఈ వీడియోలో మనం ఈ కాటన్ శారీస్తో పాటు నారాయణపేట్ డ్రెస్ మెటీరియల్స్ అండ్ పెద్దవాళ్ళకి అందరికీ నాకన్నా చిన్నవాళ్ళు, మా చెల్లి కట్టుకున్న ఈ శారీ బాగుంటుంది, నేను కట్టుకున్న బాగుంది, అక్క కట్టుకున్న బాగుంటుంది, అక్క వాళ్ళ అమ్మగారు కట్టుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో శారీ మనం మన ఇంట్లో వాళ్ళందరూ మేమైతే అట్లనే చేసుకుంటాం.
నాకు కాటన్ శారీస్ కట్టుకోవడం వచ్చండి.
అక్క మీ మేడం ఉన్నారా, ఎక్కడ ఉన్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
తెలీదు, మేము నాన్న ఉద్యోగ రీత్యా అక్కడ చదివేదాన్ని. మేడం ఉండాలని కోరుకుంటున్నా, ఆవిడంటే అంత ఇష్టం. ఇప్పుడు ఆవిడ చెప్తుంటే కూడా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆవిడ పేరు అంత మంచి పాజిటివ్ అండి. అసలు ఆడవాళ్ళు అలాగా రేర్గా ఉంటారనమాట ఫింగర్స్ మీద. అలా ఉండేవాళ్ళు అంత హార్డ్ వర్కర్స్, అంత కూల్గా, అంత ఎథికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి సంప్రదాయాలు పాటిస్తూ. ఇవాళ మా స్వప్న మా మేడంని బాగా రోజు గుర్తొస్తారు కానీ వాళ్ళు బాగా ముందు పెట్టేశారు.
అక్క నన్ను స్వప్నమ్మ అని పిలుస్తుంది.
మేడం మీరు ఎక్కడున్నా బాగుండాలండి. ఒకవేళ మీరు రిటైర్ అయ్యి ఉంటారు బహుశా నాకు తెలిసి.
స్కూల్ పేరు అడ్రస్ చెప్పండి.
సుందరమ్మ హై స్కూలు, మేడం పేరు మైథిలి అని చెప్పాను కదా, 7th class batch నేను. 7th class A section.
ఏ ఊరు?
నా పేరు పద్మావతి.
ఏ ఊరు?
ఏలూరు.
ఏలూరు అంటండి. సో మరి శారీ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఏలూరు పవర్పేట లోపలికి ఉంటుంది స్కూల్, సుందరమ్మ హై స్కూల్.
సూపర్. So first sari
ఇప్పుడు సేమ్ డిజైన్లో 1-2 కలర్స్ ఉంటాయి నాన్న, మళ్ళీ ప్యాటర్న్స్ మారిపోతే బార్డర్ చిన్నది పెద్దది, కొద్దిగా ప్యూర్, కొద్దిగా లైట్ అండ్ మిక్స్ కాదు అది, ప్యూర్లోనే కొద్దిగా వేరియేషన్స్ ఉంటాయి.
ఇందులో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మా చెల్లి వాళ్ళ అత్తమ్మకి, మా పెద్ద చెల్లి సరిత ఉంది కదా, వాళ్ళ అత్తగారికి అండ్ మా చిన్న చెల్లి వాళ్ళ అత్తగారికి ఇక్కడే తీసుకొని వెళ్ళాను. అయితే ఈ శారీ చూసిన తర్వాత, ఈ ఫ్యాబ్రిక్ పట్టుకున్న తర్వాత వాళ్ళ అత్తమ్మ కన్నా ముందు మా చెల్లే కట్టుకుంది. అక్క ఏందక్క ఈ కాటన్ ఎంత బాగుందక్క, నాకు కట్టుకోవాలనిపించింది, కట్టుకుంటే కూడా చాలా బాగుంది, మా ఆఫీస్లో వాళ్ళు కూడా అడిగారని చెప్పి వీడియో కాల్ చేసి మరీ సఖీలో శారీస్ తీసుకున్నారు. నిజంగా ఈ క్వాలిటీ చాలా నచ్చింది. మా సరిత వాళ్ళ అత్తమ్మ అయితే నాకు ఇయే కాటన్ కావాలి అని చెప్తుంది. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి,
మీకు ఇందులో అసలు వేస్ట్ అయ్యేది ఏమి ఉండదమ్మా, ఇదంతా నేత బార్డర్ అండి, గుచ్చుకోవడం అవకాశం లేదు. మంచి ఫీల్, హాయిగా మీరు స్టార్చ్ వేసుకున్నా వేసుకోకపోయినా అసలు స్టార్చ్తో అవసరం లేని శారీస్. కానీ ఇప్పుడు నేనున్నాను, నాకు లైట్ స్టార్చ్ వేసుకుంటే శారీ ఇష్టం అనమాట, అందుకని ఆ స్టార్చ్ కంపల్సరీ పెడతాను.
కొంచెం స్టిఫ్.
అసలు స్టార్చ్ లేకపోయినా ఈ శారీ మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా ఇలానే ఉంటుందండి.
కట్టి కట్టి మీకు విసుగొచ్చింది అనుకోండి, చీరేం పాడవదు.
అది
విసుగొచ్చిన తర్వాత చంటి పిల్లల కింద పడుకునేటప్పుడు వేస్తారు కదా, అలా వేసినా కూడా వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఈ శారీ కాస్ట్
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇయర్లీ వన్స్ వచ్చి మనం పెట్టిన 2.5 ఇయర్స్ అయినా సరే బల్క్గా ఇయర్కి వన్సారి ఒకేసారి తీసుకుని వెళ్ళిపోతున్నారు ఈ కాటన్ శారీస్.
ఇవి 2300, 2500 అలా ఉంటాయండి. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్.
ఇవి 1895 నుంచి 2395 వరకు ఉన్నాయి నాన్న.
ఇందులో డిజైన్స్ చూసుకోండి, మంచి జంగిల్ థీమ్. దీంట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది, మీరు ప్లెయిన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఎలా ఉంది? బాగుంది కదా, మంచి లోటస్ థీమ్ లాగా బేబీ పింక్లో. ఇందులో ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి. సింగిల్ పళ్ళు వేసుకుంటేనే దీని అందం. ఆహా, డిజిటల్ ప్రింట్లా ఉంది. ఒక సైడ్ చూస్తేనేమో పెయింట్ వేసినట్టుంది, ఇంకో సైడ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
మీరు కట్టుకున్న దాంట్లో కలర్
నేను కట్టుకున్న దాని కాస్ట్ చెప్తాను. 2300 అండి, 2295 రూపీస్. ఇందులో కలర్స్ అన్నమాట. ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, కలర్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ సేమ్ అయితే కాస్ట్ అయితే సేమ్ ఉన్నాయి, 2295. ఇలా సింగిల్ పళ్ళు వేసిన మంచి కంఫర్ట్ ఉంటుంది. యాక్చువల్లీ గంజి అవసరం లేదండి, ఇలా సింపుల్గా కట్టుకుంటేనే బాగుంటుంది. మామూలుగా ఐరన్కి ఇస్తే సరిపోతుంది. యాక్చువల్లీ ఉతికిన తర్వాత ఆరేసేటప్పుడే మంచిగా ఆరేసినా సరిపోతుందేమో.
కాస్త వెనక అత్తమ్మ వాళ్ళు ఆరేస్తారే, గిన్నెలు కడిగితే నచ్చినట్టు, చీర ఆరేస్తే నచ్చినట్టు, ఆవిడ చేస్తే నా పని నేను చేసుకున్నట్టు ఉంటుంది, అత్తయ్య పని చేస్తుంటే.
కాదక్క, మా అత్తమ్మ ఏం చెప్తారంటే బట్టలు ఆరేసేటప్పుడు అంటే స్టాండ్ ఉంటుంది కదా, ఫస్ట్ మా అత్తమ్మ బట్టలు వేయాలంట, తర్వాత మా ఆయన బట్టలు వేయాలంట.
అవును, నేను కూడా అదే గ్రూపు.
పైనుంచి పడమర వైపు నుంచి దండం ఉంటే పెద్దవాళ్ళు, తర్వాత నెక్స్ట్, తర్వాత నెక్స్ట్, ఫస్ట్ మా వారు.
ఇదేం లెక్క, బట్టలు ఉతికిన తర్వాత ఏది చేతికి వస్తే అది తీసేయాలి కదా. అట్లా కాదంట మా అత్తమ్మ. ఫస్ట్ మా అత్తమ్మ, మా ఆయన, నేను, మా పెద్దోడు, మా చిన్నోడు అట్లా వేయాలంట. పొరపాటున నేను ఫస్ట్ నాదేసి తర్వాత మా ఆయన వేసి మా అత్తమ్మ వేస్తే నీకు అసలు బట్టలు ఆరడమే రాదు, అసలు జీవితం వేస్ట్ అనే టైప్లో చెప్తుంది అక్క. ఎందుకు వచ్చిన లొల్లి, నువ్వే ఆరేసుకో అని చెప్తాను అనమాట. మీరు కూడా అంతేనా? ఇంట్లో ఏమనరా బావగారు?
సేమ్. అసలు అవన్నీ ఏమి ఉండవు మాకు అంటారు.
నెక్స్ట్ ఇది చూడండి, చిన్న జరీ బార్డర్ వచ్చింది.
సింపుల్ అండి. జరీ కూడా థ్రెడ్డేనండి ఇది. జరీ కలర్ అంతే. ఇదిగోండి,
ఇప్పుడు అంటే నాకు పెళ్ళై 18 years అయింది. అంటే కొంచెం ఒక మూడు జనరేషన్లు బ్యాక్ ఉన్నా. ఇప్పుడు నీ కొత్త కోడలు వచ్చింది కదా, ఇట్లా చేస్తే ఆ పిల్ల ఏమనట్లే?
ఆమె చేత పని చేయించాం కదా, మరి హ్యాపీ కదా.
బా ఎంత సుఖము అప్పట్లో అక్క. ఇప్పుడు అత్తమ్మ మారిపోయింది కానీ నా పెళ్ళైన కొత్తలో 6 అయిందంటే చాలు డోర్ టప్ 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 కొట్టేసేది. ఇప్పటివరకు పడుకుంటారా, మీ అమ్మ నేర్పించలేదా అనేది అక్క. గిన్నెలు సర్దేటప్పుడు కూడా ఆర్డర్లో సర్ది ఏమన్నా అంటే మీ అమ్మ నేర్పించలేదా అనేది అక్క.
ఆ విషయంలో నేను సేమ్ కాదు, ఎందుకంటే పాపం మేము ఉన్నప్పుడే కదా వాళ్ళు పడుకునేది, కరెక్ట్ కదా.
మంచి అంతే.
ఇప్పుడు మాకెటో అలవాటు అయిపోయిందండి చేయడం. ఇప్పుడు ఎందుకు కొనుక్కోవాలి, కోరుకోవాలి? రెస్ట్ కోరుకుంటే అనారోగ్యాలు వస్తాయి.
కానీ నిజంగా అంటే ఇప్పుడు మా కజిన్ సిస్టర్స్ ఉండేవాళ్ళు కదా, వాళ్ళు నాకన్నా ఒక 10 years 15 years పెద్ద, 10 years పెద్ద అనుకోండి. అంటే ఆల్మోస్ట్ మీ అప్పట్లో ఉండే అత్తలు వేరు, మా జనరేషన్లో ఉన్న అత్తలు వేరు, ఇప్పటి అత్తలు వేరు. కంఫర్టబుల్ అయిపోయింది కదా అక్క లైఫ్.
కంఫర్టబుల్ అంటే అన్నీ ఈజీగా ఎప్పుడు క్యారీ చేయగలుగుతున్నాం అప్పుడు కంఫర్ట్ అయిపోయింది. అంటే పనిలో ఏం మార్పులు ఉండవు ఎవరికి, వస్తువులు దొరకటం ఈజీ అయిపోవటం వల్ల కంఫర్ట్ అంటున్నారు. కానీ వండుకోవడం కంఫర్ట్ కాదు, తినడం కంఫర్ట్ కాదు, శుభ్రం చేయడం కంఫర్ట్ కాదు, అందరినీ మేనేజ్ చేయడం కంఫర్ట్ కాదు, బయట వర్క్ చేసే వాళ్ళకి అసలు ఇంకా కంఫర్ట్ కాదు. ఏంటంటే వెనక ఇలానే ఉండాలి అనేది ఒక రూలు. ఇప్పుడు ఇలా కాదు, మాకున్న పరిస్థితుల్లో మాకున్న విధానాన్ని బట్టి ఉంటాం అనే దానివల్ల ఈజీ గోయింగ్.
ఒకప్పుడు నా కూతురు ఎలాంటి ఇంటికి వెళ్తుందో, వాళ్ళు ఎలా చూసుకుంటారో అని భయపడేవాళ్ళు. ఇప్పుడు అమ్మో ఎలాంటి కోడలు వస్తుందో అని భయపడుతున్నారు అక్క.
ఎలాంటి కోడలో కాదు, మా బాబు భోజనం పెడితే చాలు అనిపిస్తుంది.
<laughs>
మా బాబు కాదండి, మా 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 కోడలు చాలా మంచి పిల్ల.
మామూలుగా.
ఈ డిస్కషన్ ఇప్పుడు ఎవరు వాళ్ళు కూర్చున్నారు నుంచున్నారు.
<laughs> ఇదిగోండి ఇది.
ఏం చేద్దాం, అచ్చం చీరలో చూపిస్తే ఇందా పట్ల సైలెంట్గా ఉంటుంది.
అవును, మేము జనరల్ టాపికే.
ఇప్పుడు చూడు మిక్చర్ ఎలా ఉందో.
నేనైతే చాలా చాలా హ్యాపీ. మా అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుంది. మా అమ్మ మా మరదలు కూడా చాలా బాగుంటారు. బాగుండాలండి, ఊరికే పోట్లాడుకోవడం ఎందుకు. ఇదిగోండి, ఇందులో పిచ్చివాయి డిజైన్ వచ్చింది. అరటాకు, అరటి చెట్టు మీద పిచ్చుక వాలింది. ఇవన్నీ pure handloom cotton saris.
Kalamkari కూడా ఇచ్చినట్టు దీంట్లో.
మా నరేంద్ర మీద ఒక వీడియో చేయండి అమ్మా, ఇది షూట్లో వచ్చినా పర్లేదు.
ఎందుకు నరేంద్ర అంటే ఎవరు?
నరేంద్ర అంటే వాడమ్మా,
నాకు ఆ చిన్న అబ్బాయిని చూస్తే మటుకి, అక్కడ కూర్చున్నాడు కదా, ఆ చిన్న అబ్బాయిని చూస్తే మటుకి పిచాచి మూవీ ఉంటుంది కదా, అందులో హీరో ఉంటాడు కదా మొత్తం జుట్టంతా ఇలా వేసుకొని, అదే గుర్తొస్తుంది. ఇంకా కొంచెం కట్ చేసుకున్నాడండి నా బాధ భరించలేక. నిన్న మొన్న చెప్పావా అక్క నేను ఈరోజు వస్తానని? ఆ జుట్టంతా ఇట్లా ఒక సైడ్ అసలు ఫేస్ ఏం కనిపించదు.
నిన్నే వస్తారని చెప్పారు.
నేను ఆ సినిమా మొత్తం ఎంత వెయిట్ చేసా తెలుసా, 2.5 అవర్స్లో ఆ హీరో మొత్తంలో ఒక్కసారన్నా చూస్తా అంటే లేదు. ఇగో
మీరే ఏంటిరా మరి అంత హీరోయిజం?
కానీ ఆ మూవీ బాగుంటది, మంచి పిచాచి అక్క నాలాగా.
మంచి పిచ్చ
అబ్బా నిజాలు ఒప్పుకుంటుంది పిచాచి. నేను ఎవరిని పీకుది, నేను నిన్ను తప్ప. నువ్వు మళ్ళీ నా ముందుకు వస్తావు మహేష్. ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇందాక చూసిన దాంట్లోనే కలర్ డిఫరెన్స్ అన్నమాట.
చెప్పట్లేదు.
కానీ అక్క ఇప్పుడు మనం ఇంత ప్రశాంతంగా కూర్చొని,
అసలు ఇది చూడండి ఎంత బాగుందో చీర, ఎన్ని కలర్స్ కలర్స్ ఇంద్రధనస్సు లాగా.
అందుకే చెప్తున్నా ఇది చూస్తే ప్లజెంట్గా అనిపించింది నాకు. ఇప్పుడు మనం ఇంత ప్లజెంట్గా వర్క్ చేయాలి అంటే మన ఇంట్లో మన మగవాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే కదా.
బాగా మనం చేయగలిగితే తిని వెళ్ళగలగాలి, చేయలేకపోతే ఏదో ఈ పూట పాపం ఎప్పుడు చేసేవాళ్ళు ఎందుకో ఏదో టైం ఇబ్బంది అయిందనుకుని అలా ఉండబట్టే ఇలా బయటకు వచ్చి పని చేసుకుంటాం.
అండ్ మగవాళ్ళు కూడా బయట అంతా కష్టపడి వస్తారు, మనం కూడా కొంచెము వచ్చిన తర్వాత ప్రశాంతంగా తిన్న తర్వాత
ఏం లేదండి, మనం చేసే పని మనకు తప్పదు, అది భగవంతుడు ఇచ్చింది, అది ఎవరిని అంటానికి లేదు. ఆడమగ గొప్ప చిన్న పెద్ద ఎక్కువ తక్కువ అని లేదు. వాళ్ళని ఎక్కువ రిలాక్స్గా ఉంచితే మనం బాగుంటాం, అది ఫైనల్.
వాళ్ళకి కొంచెం బీపీ లేస్తుంటే మనం కూల్ చేయాలన్నమాట, అంతే. Simple as simple as it is అక్క, అంతే. ఒకసారి ఇక్కడ చూడండి, సారీ చీరలు చూపించడం మధ్యలో అక్క చెప్తుంది, అక్క తిరిగి చెప్పండి.
ఇప్పుడు ఇవి ఇంద్రధనుష్ షేడ్స్ అన్ని శారీ మొత్తం ఇలాగా వచ్చి మళ్ళీ దాని మీద డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చినాయండి. బాగుంది కాంబినేషన్, నాకు ఎందుకో రెగ్యులర్గా అనిపించలేదు.
డిఫరెంట్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ మీద కూడా వస్తుంది.
కాటన్ లవర్ని కాబట్టి నాకు అలా ఉందేమో కానీ మీరు ఎలా ఉందో చెప్పండి.
ఇదిగోండి, ఇది కూడా ఒక టైపు, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, ఇది కొంచెం కడక్ ఉంది అక్క. ఇది కొంచెం మిక్సా, ఇది కూడా ప్యూరేనా?
లేదు లేదు ప్యూరే, పోగులో తేడా అంతే, గట్టి నేత ఇది.
ఓకే, పోగులో తేడా, గట్టి నేత.
ఇదేమో గట్టి నేత వార్పు.
సో దీని కాస్ట్ వచ్చేసి 1495 అండి. ఇది మనకి 1500లోనే వచ్చేస్తుంది. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మీకు ఇది 1500 ప్యూర్ కాటన్ అని చెప్తున్నారు అనుకుంటే ఏమనుకోకండి, ఇది 80 కౌంట్. 80 కౌంట్కి పెద్దగా మగ్గం మీద పడి ఓ కొట్టేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, ఈజీగా పోగు వెళ్ళిపోతూ ఉంటుంది, ప్రొడక్షన్ దించుకుంటారు, ఆటోమేటిక్గా రేట్ తగ్గుతుంది. ఇది ఏంటంటే 120 కౌంట్ కాబట్టి మనకి పోగు జాగ్రత్తగా ఎక్కించాలి, డెలికేట్గా ఉంటుంది, మగ్గం మీద టైం తీసుకుంటుంది కాబట్టి దీనికి కాస్ట్ పడుతుంది, అంతే తేడా.
అక్క ఇది ఎంత బాగుంది అక్క, 1000 రూపీస్ అంట అక్క.
సాఫ్ట్గా భలే ఉంది క్లాత్ అయితే. ఇది చాలా బాగుంది అక్క క్లాత్.
ఇది హ్యాండ్లూమ్లో కార్డ్ రెడీ కాటన్ మిక్స్ అండి. సో దానివల్ల మీకు ఇంకా ఈజీగా నేత మగ్గం ఉంటుంది కాబట్టి ప్రొడక్షను బాగా దిగుతుంది.
ఓకే,
మంచి డిజిటల్ ప్రింట్స్ అవి బాగా మంచి వాతావరణం చూసుకుని రివర్స్లో కట్టుకుంటారంటండి.
దాన్ని రివర్స్లో కూడా కట్టుకోవచ్చక్క. రివర్స్ ఎందుకు కట్టుకుంటారు? 1095. ఇది మా అమ్మకి తీసుకుంటా అక్క. ఈ కలరా ఈ కలరా,
ఇది బాగుంటుందమ్మా, ఏదైనా బాగుంటుంది ఆవిడ.
ఇదిగో భలే బాగుంది. ఇది ఇందాక చూపించిన క్వాలిటీ మళ్ళీ 2300 పడుతుంది.
ఇంకొద్దిగా డెలికేట్గా లేదు, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ ఉంది అక్క. ఇది పక్కన పెట్టిస్తా, ఈ చీర బాగుంది. ఇది నాకు, ఇదిగోండి.
ఇది డిజిటల్ ప్రింట్లో వచ్చేసి మీకు లోటస్ డిజైను, పళ్ళు కొద్దిగా మనకి పట్టు పళ్ళు స్టైల్ ఇస్తారు. ఎందుకు వస్తుందంటే ఇది కోముడి యార్న్ కలుస్తుంది, జరీ బార్డర్ వస్తుంది రెండు వైపులా, బాగా రిచ్ లుక్ వస్తుంది అనమాట. దీనికి కూడా స్టార్చ్ ఉన్నా పర్లా లేకపోయినా పర్లా.
ఇది నేను కట్టుకున్న లాంటి శారీలో కలర్ వేరే.
కలర్ ఒకటి వచ్చింది
2300 and 200, 2295, 2300 పడుతుంది. మళ్ళీ ఇది వేరే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్లోనే శారీ అనమాట. ఇది కూడా 2300 పడుతుంది. 2295.
కోముడి యార్న్లో ఇంకో శారీ ఇది లోటస్ డిజైన్స్.
ఒక్కొక్కటి నేను కంప్లీట్గా ఓపెన్ చేసేస్తున్నాను మీకు మంచిగా కనిపించడానికి. వావ్, ఇందిరాగాంధీ శారీ అక్క. ఇటు
సోనియా గాంధీ గారు బాగా కడతారు.
1295 అండి ఇది ప్లెయిన్ శారీ.
ప్యూర్ కాటనేనండి ఇవి.
ఇవి పెద్దవాళ్ళకి హాయి కదా అక్క.
ఇదైనా మంచి డిజైన్ బ్లౌజెస్ మీరైనా వేసుకోవచ్చు. బ్లౌజ్ పడితే కదా శారీ విషయం తెలిసేది.
ఈ మధ్య నేను ఎక్కువ చీరలు కడుతున్నాను, నన్ను చూస్తున్నావు అక్క నువ్వు? బాగున్నాయి అక్క?
బాగుంది,
నేను బాగున్నానా చీర బాగున్నా?
రెండు బాగుంది.
1295. అత్తమ్మకి ఇవ్వాలి ఇలాంటి చీరలు.
స్వప్న గారు శారీస్ తీసుకెళ్తారంటే ఆ అత్తమ్మ గారు కట్టుకునే చీరలే మీకు నిదర్శనం అండి. ఇక్కడ తీసి పెట్టిన మీకు కట్టుకుంటున్నారు లేదో తెలుస్తుంది కదా, అంత పర్టికులర్గా అన్నీ చూసేవాళ్ళు.
అవును, అక్క దగ్గర తీసుకున్న శారీస్ నేను ఈ చీర బాగుంది అత్తమ్మకి తీసుకున్నా. ఎల్లో ఇది చూడండి 1295. దీని కాస్ట్ వచ్చేసి 1295. మా అత్తమ్మ కట్టుకున్న చీరలు బాగున్నాయి అనుకో, మా మమ్మీ ఫోన్ చేసి వెంటనే బుజ్జి నాకు ఎందుకు తెలియదు అది.
అవునా?
సరే, ఇప్పుడు కొన్ని లిమిటెడ్లో చూపించామండి, ఎందుకంటే ఓపెన్ చేయించి చూపించుకుని ఇంతకుముందు ఐటెం గురించి చెప్పడం జరుగుతుందని. కామన్గా మన దగ్గర ఉండే ఎప్పుడు థౌజండ్స్ ఆఫ్ శారీస్ అలానే ఉన్నాయి. కొన్ని పర్టికులర్గా ఓపెన్ చేయించాలి, మీరు చూడాలి అనే శారీస్ మాత్రం చేయించాను. ఇందులో ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి, మోడల్ వేరుగా ఉంటుంది. సేమ్ దాంట్లో కలర్ మాత్రం అడగొద్దండి దయచేసి. మేము షూట్ కోసం కూడా వేరే శారీస్ తీసుకొచ్చి పెట్టి షూట్ చేసి అవి తీసేసి వేరే మిక్స్ అమ్మటం అలా కూడా జరగదు. ర్యాక్లో ఏమున్నాయో అవే తీసి అమ్ముతాము, అవే చెప్తాం.
ఎస్, ఈ శారీ నేను తీసుకుంటున్నా, ప్యాక్ చేపించి.
ఇప్పుడు కొన్ని డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం.
నెక్స్ట్ ఇది డ్రెస్ మెటీరియల్ అండి, 795 రూపీస్ అనమాట. రెగ్యులర్ కాటన్ కావాలి అంటే సింపుల్గా డైలీ వేసుకోవడానికి అనుకున్న, ఆఫీస్కి కట్టుకెళ్ళ మీరు రెగ్యులర్గా డ్రెస్ మెటీరియల్స్ కావాలి అంటే 795లో అనమాట. ఆఫీస్కి వేసుకోవచ్చు, ట్రావెల్కి కూడా బాగుంటుంది, కాలేజ్ అమ్మాయిలకు కూడా బాగుంటుంది. దీనికి బాటమ్ ఇలా వస్తుంది, ఇది దుపట్టా అనమాట,
ఇది స్క్రీన్ ప్రింట్ హ్యాండ్లూమ్ అమ్మ, ఇది మగ్గమే చేసింది.
హ్యాండ్లూమ్ కాటన్.
చున్నీ, దుపట్టా, ప్యాంటు
ఇవన్నీ మనకి 795 పడతాయి.
సేమ్ డిజైన్లో కలర్ అనకుండా చూడండి మీకు ఇక్కడ, అందుకే ఓపెన్ చేసి వేస్తున్నాను, నాకు లిమిట్ కాకపోయినా.
ఇది టాప్, బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా అలా బ్లాక్లో వస్తుంది. ఇది పోచంపల్లి డిజైన్లో వచ్చింది చూడండి. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
మంచి స్క్రీన్ ప్రింట్స్ అండి ఇవి, కలర్ పోవటం కూడా అలా ఏం ఉండదు. ఇది వీవింగ్.
దీనిపైన టాప్కి లైనింగ్ వేసుకోవాలి, ఇంకా బాటమ్ మామూలుగా కుట్టించేసుకుంటే సరిపోతుంది. గంజి కూడా అవసరం లేదండి, రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఇది వీవింగ్
ప్రైస్ చూద్దాం. కార్డ్ ఇక్కడ 795.
795. దుపట్టా కూడా మనకి 2.5 మీటర్స్ వస్తుంది.
ఇది ప్రింట్ కాదండి, ఇది వీవింగ్. ఇది ప్రింట్ మళ్ళీ.
ఈ కలర్ బాగుంది, జింకలు వచ్చాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి, 4-5 కలర్స్. ఇదేమో మీకు జామ్దాని స్టైల్ వచ్చింది. ఇది వీవింగ్ మళ్ళీ. ఇది బార్డర్ వచ్చి మీకు ఇలా వస్తుంది అనమాట డ్రెస్ అంతా. ఇది బార్డర్ స్టైల్, ఇది వీవింగ్.
ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, మంచి పర్పుల్కి క్రీమ్ కలర్ కాంబినేషన్. ఇది బాగుంటుంది వేసుకుంటే, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని చూపించాం, ఇంకా చాలా ఉన్నాయంట. ఒక్కొక్క దాంట్లో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయంట. నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం నారాయణపేట డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం.
ఇప్పుడు నెక్స్ట్ మనం చూడబోతుంది నారాయణపేట డ్రెస్ మెటీరియల్. మామూలుగా అయితే నేను 3 మీటర్స్ టాప్ దుపట్టా తీసుకున్నాను, కానీ ఇది 4.5 మీటర్స్ ఇస్తున్నారంట.
4.5 నుంచి 5 మీటర్స్, 470, 480, 490, 5, 510 కూడా ఉంటుందండి.
4.5 నుండి 5 మీటర్స్.
ఎందుకంటే ఒక్కొక్క టేస్ట్ ఏమో టాప్ అండ్ బాటము, ఒక్కొక్కరేమో ఆంబ్రిల్లా ఫ్రాక్స్ అలా కట్టి లెగ్గిన్స్ సిస్టమ్ అను కదా.
ఇంకోరు లాంగ్ ఫ్రాక్.
ఇది దీని మీద దుప్పట్టా అనమాట.
ఎంత పడుతుంది అక్క ఇవి?
ఇవి 1295, 1395 రెండు రకాలు ఉంటాయి. ఇదిగో ఇది వచ్చేసి మీకు స్టైల్.
భలే ఉంది ఇది కలర్ కాంబినేషన్ దుపట్టా.
ఇది దుప్పట్టా. ఒకటి ఓపెన్ చేద్దామా?
ఇంతే కదక్క, ఇంకా
అంటే తెలుస్తుందిగా ఏముంది లోపల, చున్నీ అలా ఇచ్చాడు అంటారు కదా.
అంతే మొత్తం ఇలాగే ఉంటుంది. మీకు 5 మీటర్స్ వరకు ఉంటుందంట. దుపట్టా హైలైట్.
దుప్పట్టా ఓపెన్ మీకు ఎడ్జ్ ఇస్తాడండి, లైన్స్ ఇస్తాడు.
దుపట్టా ఓపెన్ చేద్దాం, ఇట్లా మంచిగా కనిపిస్తుంది. గ్రీన్ బాగుంది.
మంచి mango green,
అన్నిటికీ అంటే టెంపుల్స్కి వెళ్ళడానికి, ఇంట్లో పూజల టైంలో వేసుకోవడానికి బాగుంటుంది.
evergreen combination, ash and white cream. ఇది బాగా నచ్చుతుంది.
ఇది లాంగ్ ఫ్రాక్ లా కుట్టిస్తే బాగుంటుంది.
మంచి ఫ్రిల్స్ పెట్టి ఇది మీకు ఎడ్జ్కి వస్తుంది లైన్స్, లోపలంతా ప్లెయిన్ వస్తుంది. దమయంతి పచ్చ, మస్టర్డ్ సంపంగి ఎల్లో,
ఒక నిమిషం, అక్కడికి వెళ్ళి చెప్తా. అటర్నేట్ ఉంది. ఇది మంచిగా ఉంది, హనీ కలర్ కదక్క,
దీని దుప్పట్టా ఇలా వస్తుంది. గ్రీన్.
గ్రీన్. ఇలా డ్రెస్ మెటీరియల్స్ బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే కనుక చాలా బాగుంటుంది. మీరు సింపుల్గా దాన్ని ఏమంటారు, లెహెంగా టైప్లో కూడా కుట్టించుకోవచ్చు. ఎందుకంటే 5 మీటర్స్ ఉంటే మీకు టాప్ వచ్చేస్తుంది అండ్ కింద లెహెంగా కూడా వచ్చేస్తుంది. అలా కూడా మీరు దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు. 1295 నుండి 1395 వరకు ఉన్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది. ఎక్కడున్నా సరే కొరియర్ చేస్తారు. ఇందులోనే మీకు శారీస్ కూడా ఉంటాయి. మీకు కంప్లీట్ మంగళగిరి శారీస్ కావాలన్నా, అవును, ఇందులో లాస్ట్ టైం మనం శారీస్ చూపించాం, బాగుంటాయి.
లాస్ట్ టైం వీడియోలో శారీస్ చూపించాం.
ఈ మధ్య నేను ఎక్కువగా మన కనకధార ఛానల్కి ప్రసాదాలు చేసేటప్పుడు ఈ శారీస్ వేసుకుంటున్నాం, బాగుంటాయి అన్నమాట. మామూలుగా మనం వాష్ చేసి ఐరన్ చేసి వేసేసుకోవడమే. డ్రెస్ మెటీరియల్స్ చూపించాం, ప్యూర్ శారీస్ కూడా మనం ఈ వీడియోలో చూసాం. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ మేము చక్కగా కబుర్లు చెప్తూ ఉన్నాం, అది కూడా మీరు వినండి, బాగుంటుంది మా కన్వర్జేషన్. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. Sakhi Mangalagiri. Take care, bye.